గత ఇరవై సంవత్సరాల నుంచి మేము వివోఏగా వర్క్ చేస్తున్నాము. ఎప్పుడూ లేని వేధింపులు ఇప్పుడు కొత్తగా రాజకీయ మన చంద్రబాబు ప్రభుత్వం వచ్చినాక వివోఏను తొలగిస్తున్నారు. దేని వల్ల తొలగిస్తున్నారు అనేది ఎవరికి అర్థం కాకుండా, అసలు తప్పులు చేసి తీయాలా, లేకపోతే గ్రామ సభలో మీటింగ్ పెట్టి తీయాలా? అలాంటిది కాకుండా రాజకీయ వేధింపు ఎక్కువ. ఎమ్మెల్యే చెప్పారు మనం తీసేయాలి, మా నాయకుడు చెప్పారు తీసేయాలి, వివోలందరినీ తొలగిస్తున్నారు. ఇది చాలా అన్యాయంగా ఉంది. మేము ఎనిమిది వేల జీతంతో ఇంత వివోగా వర్క్ చేసుకుంటా మేము కాళ్ళ గడుపుకుంటూ వెళ్ళిపోతున్నాం. కానీ ఇప్పుడు మా మీద వేధింపు ఎక్కువ అయిపోయింది. వివోలు మా చెప్పారు, మా ప్రభుత్వం చెప్పింది, మా చంద్రబాబు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు తీసేయాలని ఆ ఆ ఒత్తిడి ఎక్కువ అయిపోతుంది. తర్వాత ప్రతి ఏడు నెలల నుంచి జీతాలు అనేది మాట లేదు మాకు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక అసలు శాలరీ అనే మాటనే లేదు. ఇప్పుడు మేము కలెక్టర్ దగ్గర పోయి అర్జీలు ఇచ్చినాక రెండు నెలల శాలరీ వచ్చిందంటే కొత్త వివోలు మాత్రం ఎవరు ఇస్తారు, పాత వాళ్ళందరినీ తొలగించి కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటుంటారు. మాకు హెచ్ఆర్సీ పాలసీ లేదు, మాకు ఒక ఇన్సూరెన్స్ లేదు, వివోల భద్రత అసలే లేదు. దీనన్నీ ఆపాలా? చంద్రబాబు వచ్చి మా చెల్లెలమ్మ మేము బాగా చూసుకుంటాం, ప్రభుత్వం బాగా చేస్తా ఉన్నారు, కానీ ఒక్కటి కూడా చేయడం లేదు. మా మీద ప్రతి దానికి ఒత్తిడి ఎక్కువైపోతుంది. దీనికి దీనికి ప్రభుత్వం ఆ చంద్రబాబు నాయుడు గారు దీన్ని చూసి మన సమస్యల పరిష్కారాన్ని కోరుతున్నాం.
మీరు అటు కూర్చోండి అమ్మా, వెనక వెనక్కి కూర్చోండి.
తర్వాత మాకు తక్కువ సంఘాలు ఉన్నాయి, నాలుగేళ్ల నుంచి జీతాలు లేకుండా ఉన్నాయి. అలాగే మేము వర్క్ చేసుకుంటున్నాము. మా బీద కుటుంబాలకు న్యాయం చేసి న్యాయం చేయాలని, మా మూడు ఏళ్ల కాలపరిమితి తొలగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. నా పేరు వై రాజేశ్వరి.